హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు పెసరపప్పు చారు అండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మన ఒంటికి కూడా మంచి చలవ చేస్తుంది. ఇది ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరైనా తినొచ్చు, గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా తినొచ్చు. పెసరపప్పు కూడా చాలా మంచిదే కదా. ఈరోజు చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్తో కనుక చేస్తే కనుక పెసరపప్పు చారు అదుర్స్ అనమాట, అంత బాగుంటుంది. పెసరపప్పుతో మనం చాలా రకాల వంటలు అవి చేస్తాము, కానీ ఈ పెసరపప్పు చారు చేసుకొని ఏదైనా ఒక ఫ్రై చేసుకున్నాం అనుకోండి, నిజంగా అద్భుతంలా ఉంటుంది ఆ రోజు మనకి భోజనం, అంత బాగుంటుంది ఈ పెసరపప్పు చారు. ఓన్లీ పచ్చిమిర్చితో మాత్రమే చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు ఈ పెసరపప్పు చారులో మనం ములక్కాళ్ళు కానీ లేకపోతే బెండకాయ కానీ ఇలాంటివి ఏమీ వేసుకోవసరం ఉండదు. ఇలా మనం వట్టి పెసరపప్పుతో టమాటో పచ్చిమిర్చి ఉంటే ఇలా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పెసరపప్పు చారు. మనం ఏ రైస్లోనైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు అవి ప్రాసెస్ చూసేద్దాము. కుక్కర్ పెట్టుకొని నేను ఒక కప్పు పెసరపప్పు వేస్తున్నాను. ఇది శుభ్రంగా మనం ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా మొత్తం కడిగేసుకొని అప్పుడు మంచి మంచినీళ్ళు వేసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు వేసాను కదా, ఒక రెండు కప్పులు రెండు కప్పులు వేసి ఇంకా హాఫ్ వేసాను అనమాట. టూ అండ్ హాఫ్ వాటర్ వేసాను. కొంచెం కరివేపాకు, అలాగే పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం, ఒక ఒక టీ స్పూన్ అంతా ఆయిల్. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసరపప్పే కదా, చాలా తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మూడు విజిల్స్ తర్వాత చూద్దాము. ఇదిగో చూడండి, ఆ వాటర్ మనం కరెక్ట్గా వేస్తే కనుక ఇలా కరెక్ట్గా ఉడుకుద్ది అనమాట. మెత్తగా అయిపోయింది చూడండి. మీరు ఇలా చేయకుండా మామూలు పప్పు గుత్తితోనైనా సరే మీరు ఇలాగ చేసుకోవచ్చు. నేను మాత్రం గరిటెతో చేస్తున్నాను, ఎందుకంటే మెత్తగా నలిగిపోయింది కదా. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి నేను ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ వేసాను, మీడియం సైజ్ కాదు. అలాగే ఒక రెండు టమాటాసు ఇలా పెద్దగా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. మనం పప్పులో వేయకుండా ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. పప్పులో వేసుకుంటే దాని పప్పుతో పాటు మెత్తగా అయిపోద్ది అనమాట. ఇలా ఈ టేస్ట్ వేరు ఇలా వేసుకుంటే. చూసారా, ఇలా కలిపేసుకొని నేను ఒక మూడు కప్పులు వాటర్ వేసాను అనమాట. మీకు పలచగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదు ఇంకా మాకు కొంచెం తిక్కగా ఉండాలి అనుకుంటే మీకు మీరు ఒక రెండు నుంచి రెండున్నర వరకు వాటర్ వేసుకోవచ్చు.
ఇలా ఇప్పుడు నేను ఒక కప్పు అంతా చింతపండు రసం వేస్తున్నాను. మాకు ఇలా సరిపోద్ది అనమాట. చూసారా, ఇలా ఉంటే సరిపోద్ది. ఇది ఇంకా మరగాలి కదా బాగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని మరిగించుకోవాలి. చాలా చాలా బాగుంటుంది ఇలా ఇలా చేసుకుంటే కనుక. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చూసారా, ఇలా ఇలా ఉంటే సరిపోద్ది అనమాట. కొంచెం మరుగుతుందన్న సమయంలో అల్లం కొంచెం చెదగొట్టి వెయ్యాలి. అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట మనకి. ఇది పప్పుచారులో ఈ అల్లం వేస్తేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మరిగింది కదా. ఇదిగో చూడండి, కొంచెం చిక్కబడింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. పోపు వేసేసుకోవడానికి నేను అన్నీ వేసాను కానీ స్కిప్ అయింది. వెల్లుల్లి, అలాగే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసాను, కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం ఇంగు కూడా వేసి బాగా కలిపాను. ఇంగు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపు అంతా ఇప్పుడు పప్పులో వేసేసుకుందాము. ఇలా పప్పులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో పప్పుచారు. అరటికాయ ఫ్రై చేసుకున్నాము, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇంక ఏమి నంజుకోకుండానైనా సరే మనం తినొచ్చు, అంత బాగుంటుంది. ఇదిగో నేను చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను, చిన్న పాన్లోని. చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్తో కనుక మీరు చేస్తే టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.